దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు. ఈ దిన వాక్యము సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. త్వరగా కోపపడువాడు మూఢత్వమును చూపును, దురాలోచనలు కలిగిన వారికి అందరూ ద్వేషిస్తారట. అయితే కోపం అనేది పాపం. మరి మనందరికీ కూడా కోపం వస్తూనే ఉంటుంది. కానీ కొంతమంది చిటికి మాటికి కోపం వస్తుంది వాళ్ళకు. నవ్వుతే కూడా నన్ను చూసే నవ్వుతున్నారేమో, లేకపోతే నన్నే అంటున్నారేమో అని వాళ్ళు వాళ్ళ తలంపులను బట్టి వాళ్ళు ఇతరులను ఆ రీతిగానే ఆలోచిస్తూ చాలా కోపం పెట్టుకుంటారు. కొన్నిసార్లు మరి ఎవరైనా తప్పు చేసినప్పుడు కోపం అనేది రావడం సహజం. కానీ పాపము చేయొద్దు. ఎందుకంటే దేవుడు పాపిని ప్రేమిస్తాడు, పాపమును ద్వేషిస్తాడు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ చెడును మనము ద్వేషించాలి, కానీ ఆ మనిషి చనిపోయేంత కోపం మనము పెట్టుకోవద్దు. అయితే ఈ కోపం అనేది చాలామంది ఇంకా దాన్ని మంచిగా పెంచుతూ ఉంటారు. నైట్ అండ్ డే దాని గురించి ఆలోచించి వాళ్ళని ఎట్లా మనం నాశనం చేసేయాలా, ఎట్లా భయపెట్టాలా, ఎట్లా వాళ్ళని అవమానపరచాలా, ఎట్లా తిట్టాలా అని ఇట్లా ఒకటైనాక ఒకటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే కాబట్టి వాటన్ని ఈ ఆలోచనలు ఎంత దారితీస్తాయంటే, మనకు ఎవరి మీద కోపం ఉన్నదో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటే కూడా వాళ్ళని చూసి మనం కోపం తెచ్చుకొని తెచ్చుకొని మళ్ళీ మనకు లేనిపోని రోగాలు, మరి మన మైండ్ అంతా పాడు, మరి మనం ద్వేషం పెంచుకొని ఎవరైనా మనతో మాట్లాడినప్పుడు మరి వారి గురించే మాట్లాడతాం, వ్యర్థమైన మాటలు మాట్లాడతాం. కాబట్టి దేవుని వాక్యము చెప్తుందంటే, మనకు ఉదయం కోపం వస్తే రాత్రి వరకు అది మనం పెట్టుకోవద్దు. బై ఈవినింగ్, బై సన్సెట్ ఆ కోపమును మనము విడిచిపెట్టాలి, మర్చిపోవాలి, క్షమించాలి. మళ్ళీ వాళ్ళతోటి కలిసి సరే ఏదన్నా ఎందుకు అట్లా తప్పు చేసావు అని సరి చేసుకోవాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. అంతేకాని ఆ కోపాలు పెట్టుకొని మరి పగలు పెంచుకొని కుటుంబాలను పాడు చేసుకుంటూ మరి ఆ కోపముతోటి ఇతరులను చంపే అంత పగలు పెంచుకుంటూ వాళ్ళు ఎట్లుంటారో మరి తెలియదు, కానీ మన మన కుటుంబానికి మనకు ఎంతో ఇంపార్టెంట్ మనము కాబట్టి మన జీవితాన్ని పాడు చేసుకొని, మాకు మన కుటుంబంలో శాంతి లేకుండా చేసుకొని, మరి ఎక్కడ పోయినా కూడా ఒక ముఖము కఠినంగా చేసుకొని, క్రూరంగా మాట్లాడుతూ, మరి కళ్ళు మరి ఎంతో క్రూరంగా కళ్ళు పెట్టుకొని అట్లా ప్రవర్తించుకుంటూ వెళ్తూ ఉంటారు. నేను ఈ మధ్య గమనించి చూశాను, చాలామంది వెహికల్ నడిపించుకుంటూ ఫోన్లో మాట్లాడుతున్నారంటే అంత రష్లో కూడా ఆ ఫోన్లో ఉన్న కోపం అంతా అంత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. నాకు భయమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు పక్కన బస్సు చూసుకోరు, లారీ చూసుకోరు, కోపంతోటి ఊగిపోతుంటారు. మరి ఏదన్నా వచ్చి యాక్సిడెంట్ కావచ్చు, కోపంతో మరి మరి భయంకరమైనటువంటి స్ట్రోక్స్ రావచ్చు. మరి చిన్న జీవితం మనది, మరి ఎందుకు మనం ఎక్కువగా కోపాలు పెంచుకోవాలి, పగలు ఎందుకు పెంచుకోవాలి, ఎవరిని ఎందుకు ద్వేషించాలి? ఒకరిలో ఒక తప్పు ఉంటే ఇంకొకరిలో ఇంకొక తప్పు ఉండవచ్చు. కాబట్టి సాధ్యమైనంత మటుకి మనం కోపమును ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నా కోపం రాకుండా సహాయం చేయమని, నా మనసుకు నెమ్మది ఇమ్మని, సమాధానం ఇమ్మని. చెడ్డవాటిని గురించి మనం ఆలోచించకుండా క్షమించుకుంటూ సమాధానంతో ముందుకు మనం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఆ రీతిగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రము నాయన. మా తలంపులను, మా కోపమును ప్రభువా నీ యొక్క ఆధీనంలో ఉంచుకొని, మేము కోపముతో పాపము చేసి మాకిచ్చిన రక్షణను, మాకిచ్చిన క్షేమమును, మాకిచ్చినటువంటి సమాధానమును పోగొట్టుకొని మరి ప్రభువా మేము బాధలోనికి, కష్టంలోనికి వెళ్ళకుండా మీ కృపలోనే మమ్మల్ని భద్రపరిచి ఉంచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.